హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మన దగ్గర ఏమి పెండింగ్ వ్లాగ్స్ ఉండట్లేదు. ఈరోజు షూట్ చేస్తే రేపు మార్నింగ్ అయితే ఆ వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేసేస్తున్నాను. మార్నింగ్ లేసేసరికి ఫైవ్ ఫిఫ్టీ అయ్యిందండి. లేచి ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి అయితే వచ్చేసాను. చలిగా ఉంటుంది కదండి, కొన్ని రోజులు మీరు నన్ను ఇలా డిఫరెంట్గానే చూస్తారు, తలకి కట్టేసి ఇలాగా. ఇండస్ వ్యాలీ నుంచి నేను రీసెంట్గా stainless steel Turkish coffee maker అయితే తీసుకున్నానండి. ఎప్పుడో వన్ ఇయర్ క్రితం కూడా తీసుకున్నానండి. స్టవ్ మీద సరిగ్గా ఫిట్ అవ్వట్లేదు అనేది అమ్మకి ఇచ్చానమాట. ఇప్పుడు ఇందులో మనకి టూ సైజెస్ వచ్చాయండి. స్మాల్ ఒకటి ఉంది, మీడియం కూడా ఉన్నది. అయితే మనకి ఏంటంటే నాకు తెలియక మళ్ళీ నేను స్మాలే తీసేసుకున్నాను. అయినా ప్రాబ్లం లేదండి. ఈసారి మనకి స్టవ్ మీద ఫిట్ అయ్యేలాగా ఈ స్టీల్ స్టాండ్ కూడా వస్తుందండి. సో దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మనము ఈ కాఫీ మేకర్ కానీ టీ మేకర్ కానీ పెట్టుకుని మనము చక్కగా టీ కానీ పాలు కానీ కాసుకోవచ్చు, లేదా కాఫీ కూడా పెట్టుకోవచ్చు. ఇది నేను మా హస్బెండ్కి రెగ్యులర్గా టీ పెడుతూ ఉంటాను కదా, సో హెల్ప్ అవుతుంది అనేసి తీసుకున్నాను. మీరు తీసుకునేటప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ది కాకుండా నైన్ హండ్రెడ్ ఎంఎల్ది తీసుకోండి. నేను బాగా చూసుకోకుండా చిన్న సైజ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకోండి టీ అయితే మరిగిపోతుంది, మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇది మనకి కూల్గా ఉంటుందండి హ్యాండిల్, ఇండక్షన్ మీద యూస్ చేసుకోవచ్చు. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ సేఫ్టీ కూడా ఉంటుంది. గుడ్ ఫర్ డైలీ యూజ్ అండి. మా వారికి టీ అయితే ఇచ్చేసానండి. ఇంక ఇప్పుడు నేను చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. కడాయి అయితే పెట్టుకుని దాంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఈరోజు వేరుశనగులు లేవండి ఇంట్లోనే, అందుకనేసి పుట్నాలతో చట్నీ అయితే చేస్తున్నానండి. ఈ కడాయి అయితే మాత్రం చాలామంది అడుగుతారు. ఇది ఎప్పుడో తీసుకున్నానండి. ఇలాగా సెట్ ఆఫ్ ఫోర్ అనమాట. త్రీ తీసుకుంటే మనకి తడక ఫ్యాన్ ఫ్రీ అయితే వస్తుందండి. నేను రెగ్యులర్గా దోశ పెనం యూజ్ చేస్తాను కదండి, అది ఇప్పుడు యూజ్ చేస్తున్న కడాయి, ఇవన్నీ మనకి సెట్ అనమాట. ఫ్రై ప్యాను ఇది complete premium sea season cast iron combo అండి. ఇది ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది మీకు. ఒక కడాయి వస్తుంది, తర్వాత దోశ పెనం వస్తుంది, ఫ్రై ప్యాన్ వస్తుంది, ఒక తడకా ప్యాన్ వస్తుందండి తాలింపు వేసుకోవడానికి. ఈ ఒక్క సెట్ ఉంటే మీకు అన్ని వాటికి ఉపయోగపడిపోతుంది అనమాట. నేనైతే ఫస్ట్ ఇంగోండి ఇదైతే వేపిచ్చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈరోజు చట్నీ అయితే చేస్తున్నాను అని చెప్పాను కదండి. ఆ చట్నీకి పుట్నాలు మొత్తం వేస్తే టేస్ట్ అనిపించదు, అందుకనేసి పుట్నాల్లోకి కొబ్బరికాయ కలిపి చట్నీ చేస్తే చాలా బాగుంటుందండి. సో నేను అత్తయ్య గారు తీసుకొచ్చిన కొబ్బరికాయలు అయితే ఉన్నాయి, దాంట్లో నీరంతా ఎవాపరేట్ అయిపోయి ఇలాగ డ్రై అయిపోయినాయి అనమాట. వీటిని ఇంకా చట్నీలకైతే వాడుతున్నాను, కూరల్లో వేసుకున్నా చాలా బాగుంటుంది కదండి. సో ఫస్ట్ అయితే నేను కొబ్బరిని మిక్సీ అయితే పట్టేసుకుని తర్వాత ఈ పుట్నాలు కూడా వేసుకుని మిక్సీ అయితే పట్టేశానండి. అసలు మీరు నమ్మరు, చట్నీ ఎంత టేస్టీగా ఉన్నదోనండి, చాలా చాలా బాగుంది.
ఇంక నేను అన్నం అయితే ఇందాక స్టవ్ మీద పెట్టాను కదండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని వార్చుకుంటున్నాను అనమాట. మీరు నన్ను గమనించవచ్చు, నేను డ్రెస్ వేసుకున్నాను, పైన స్వెటర్ వేసుకున్నాను, కాలుకి సాక్స్ వేసుకున్నాను, చెవులకేమో మఫ్లర్ కూడా కట్టేశానండి. నేను అస్సలు చలి తట్టుకోలేనండి. మరి అది థైరాయిడ్ ఉండడం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ మా ఆయన అంటారన్నమాట, ఏంటి బాబు అస్సలు చలి తట్టుకోలేవు అనేసి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే నేను బంగాళదుంప ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నానండి. అయితే బంగాళదుంపలు తొక్క తీసేసాను మర్చిపోయి, ఎప్పుడు తొక్కలు తీయకుండా ఉడికిస్తాను అనమాట. ఇంక మర్చిపోయినా కూడా అలాగా క్లీన్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రైకి తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. అవి వేగిపోయిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని కొంచెం బఠానీలు కూడా వేసుకుని చక్కగా వీటన్నిటిని వేగనిస్తున్నానండి. ఈ లోపల నేను కుక్కర్లో పెట్టిన బంగాళదుంపలు ఉడికిపోయినాయండి. వాటిని అయితే నేను ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజు నేను పెట్టిన ఈ ఫ్రై కూడా చాలా బాగా వచ్చిందండి. క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ని కొంచెం మెయింటైన్ చేయడం కష్టంగా అనిపిస్తుంది, కానీ దీన్ని రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంటండి. మనకి ఐరన్ అనేది ఫుడ్ ఇన్ ఫుడ్లోకి కలిసి మనకి ఐరన్ ఇంటేక్ అన్నది వస్తుంది అనేసి చెప్తారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఏ ఫ్రైల కన్నా తక్కువ నూనెతో అయితే మనము వండుకోవచ్చు అన్నది మాత్రం నాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇండస్ వ్యాలీలో క్రిస్మస్ సేల్ అయితే రన్ అవుతుందండి. మనకి మీరు ఏ ఐటెం తీసుకున్నా దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేసి యాడ్స్ అయితే ఇస్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. అంటే ఎవరికి ఏది నచ్చితే అది. ఇడ్లీ పిండి ఉంది, కొంచెం దోశల పిండి కూడా ఉన్నదండి. ఇంకా అత్తయ్య మావయ్య వచ్చారు కదా, రుబ్బుకుని ఉంచుకుంటే బెస్ట్ అనేసి నేను అన్నీ అలాగ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. మావయ్య గారేమో మ్యాక్సిమము ఇడ్లీయే తింటారండి, లేదా ఉప్మా లాంటి, కానీ దోశ మరి తిన్ అంత ఎక్కువగా తినరు. సో రెండు రుబ్బేసి ఉంచాను, ఎవరికి ఏది కావాలంటే అది వేస్తున్నాను అనమాట. ఇడ్లీలు అయితే రెండు రేకులు పెట్టేశానండి. ఇప్పుడు దోశ అయితే వేస్తున్నాను. నేను మీకు చెప్పాను కదండి ఎప్పుడో క్యాస్ట్ ఐరన్ కోంబో అయితే తీసుకున్నాను అనేసి, దాంట్లో వచ్చిన దోశ పెనం అయితే ఇదనమాట. సో దాంతోనే నేను దోశలు వేస్తాను, దాని మీద నేను చపాతీలు చేస్తాను, మళ్ళీ ఇదే దోశ పెనం మీద పెసరట్లు కూడా వేస్తానండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతారు, దోశ పెనాన్ని మళ్ళీ నువ్వు చపాతీకి వాడుతున్నావు, ఒక్కసారి చపాతీ వేసిన తర్వాత మళ్ళీ దోశలు రావు కదా భవాని అని అంటారండి. బట్ నాకు అది ఏమి ఉండదు, నాకు దోశలు అయితే బాగానే వస్తున్నాయండి. ఇంకా నేను ఈరోజు మళ్ళీ లంచ్లోకి అంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి బంగాళదుంప ఫ్రై పెట్టాను. కానీ మేము అత్తయ్య మేమంతా ఉన్నాం కదండి, మేము తినాలి కదా. సో మా కోసం అయితే నేను పప్పు పప్పుచారు అయితే కాస్తున్నాను. కూరగాయలు ఎక్కువ లేవులేండి, టమాటా ఉంది, సో పప్పుచారు కాస్తున్నాను అనమాట.
ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలైతే ఇడ్లీ తింటామని అన్నారు. సో పిల్లల కోసం అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను. మీరు కనుక ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేయాలి అనుకుంటే నా కోడ్ బీపీ ట్వెల్వ్ ఉపయోగించండి, మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఎలాగో ఇప్పుడు ఇండస్ వ్యాలీలో క్రిస్మస్ సేల్ అయితే రన్ అవుతుందండి. దాంతోపాటు మీరు నా కోడ్ ఉపయోగిస్తే ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. నేను యూజ్ చేసిన ప్రోడక్ట్ లింక్స్ అన్ని కామెంట్ పిన్లోని డిస్క్రిప్షన్లోని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
నవ్వుతూ కోపాలు వచ్చేసినాయి వీడికి అమ్మ మీద. సరే పద, లేట్ అయిపోయింది. మన్లు ఇదే చూడే మన్లు, ఇదిగోండి మా మన్లు కోపం వచ్చేసినాయి, చూడదంట నన్ను మన్లు. ఏ మను చూడమ్మా క్యూటీ తల్లి. బాయ్.
పిల్లలిద్దరినీ తీసుకుని మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే మా అత్తయ్యని తీసుకుని మా హస్బెండ్ అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇంకోండి పిల్లల్ని అయితే దింపేసి మళ్ళీ మా హస్బెండ్ అయితే వెనక్కి వచ్చి మా అత్తయ్యని ఎక్కించుకుని హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ప్రజెంట్ డేస్ అయితే మాత్రము ఎక్కువగా తిరుగుల్లోనే గడిచిపోతున్నాయండి మాకైతేని. ఇంకా మా వారు, పిల్లలు, మా అత్తయ్య అందరూ బయటకైతే వెళ్ళిపోయారు కదండి. ఇంక ఇప్పుడు నేను మళ్ళీ మాకు లంచ్లోకి వంట చేసుకోవాలి కదా, ఎడిటింగ్లో కూర్చుంటుంటే నాకు లేట్ అయిపోతుంది. మళ్ళీ వంట అవ్వలేదన్న కంగారుతో అక్కడ ఎడిటింగ్ పైన కూడా నేను ఫోకస్ చేయలేకపోతున్నాను. ఇందాక నేను కందిపప్పు అయితే నానపెట్టాను కదండి టమాటా వేసి, సో అదైతే స్టవ్ మీద పెట్టేసి మరో పక్కనైతే నేను చిక్కుడుకాయల కూర అయితే వండుతున్నానండి. చాగల్లు నుంచి మా అత్తయ్య వస్తూ వస్తూ చాలా చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చారండి వాళ్ళ చెట్టువి. సో ఇంకా ఆ చిక్కుడుకాయలు అత్తయ్య హాస్పిటల్కి వెళ్ళడానికి ముందు మొత్తం ఒలిచి పక్కనైతే పెట్టారనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళంగానే ఫస్ట్ అయితే నేను వంట పని పూర్తి చేసేసి తర్వాత అప్పుడు షూటింగ్ ఒకటి ఉందండి, అది కంప్లీట్ చేసుకుని ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేద్దాము అనేసి వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుని దాన్ని నూనెలో అయితే వేగిస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గిపోయాయండి, చిక్కుడుకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇవి నాటు చిక్కుడుకాయలు కదండి, మనకి బోల్డ్ గింజలు అయితే వస్తాయన్నమాట. మా హస్బెండ్కి అందుకనేసి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం, అన్ని గింజలు ఉంటాయని.
టైం అయితే టెన్ ఓ క్లాక్ అయిందండి. ఇంట్లో పనులన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి.
స్టవ్ మీద పప్పుచారును
తర్వాత కూర పెట్టాను కదా, అప్పుడే నేను కొన్ని గిన్నెలు ఉంటే వాటన్నిటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇదిగోండి నేను ఇప్పుడే తలస్నానం అయితే చేసి వచ్చానండి. స్టవ్ మీద ఏమో నాకు ఇడ్లీ తినలేదు ఇందాక నేను, సో అందుకనేసి ఇడ్లీ అయితే పెట్టుకున్నాను. ఆ టిఫిన్ తినేస్తాను. ఇప్పుడు ఇంకా నాకు ఒక షూటింగ్ ఉంది, డ్రెస్ కొలాబరేషన్. ఆ షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. వన్ అవర్ టైం మాత్రమే ఉందండి. లెవెన్ ఓ క్లాక్ కల్లా అది కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, డాక్టర్ అయితే వస్తారు అంట. సో మరి డాక్టర్ ఏం చెప్తారు అని ఈరోజు పంపించేస్తారా లేకపోతే ఇంకా ఉంచాలా అన్నది మాకైతే తెలీదు. సో ఇంకా నేను బిజీగా ఉన్నానని మా హస్బెండ్ అయితే మాత్రం నాకు చాలా హెల్ప్ చేస్తున్నారండి.
తలస్నానం చేశాను కదా, తల బాగా తడిగా ఉంది. త్వరగా దీన్ని క్విక్గా డ్రై చేసేసుకుని డ్రెస్ షూటింగ్ అయితే చేయాలి. సో ఇంకోండి టోటల్గా సిక్స్ డ్రెస్సెస్ అయితే వచ్చాయి. ఇవి ట్రయల్ జస్ట్ ఒక టూ టూ మినిట్స్ వేసేసుకుని చిన్న చిన్న వీడియో అయితే షూట్ చేసేసి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ అయితే పంపించేయాలన్నమాట. సో ఈ షూటింగ్ అయితే కంప్లీట్ చేయాలి. ఇప్పుడు డ్రైయర్ తీసుకుని ఫస్ట్ హెయిర్ అయితే డ్రై చేసేస్తాను.
మా హస్బెండ్ చెప్పారు, నేను వన్ అవర్ మాత్రమే నీకు టైం పెట్టగలను, తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్ వస్తారు, ఆ టెస్ట్ రిపోర్ట్లు అవి చూసి మా నాన్న గురించి ఏం చెప్తారో వినాలి కదా నేను అనేసి అన్నారు. సరే అయితేనండి జస్ట్ వన్ అవర్లో షూట్ అయితే కంప్లీట్ చేసేసుకుందామా అన్నాను. నాకు నా అసలు డ్రయ్యర్ ఇలాగ పెట్టడం ఇష్టం ఉండదండి, ఎందుకంటే నాకు ఎందుకో తలనొప్పి వస్తుందండి డ్రయ్యర్ పెట్టిన ప్రతిసారిని. కానీ ఇప్పుడు తల బాగా తడిగా ఉంది, ఇంకా అది డ్రై అవ్వకపోతే నేను ఆ షూటింగ్ని మంచిగా కంప్లీట్ చేయలేను అనేసి తల అయితే క్విక్గా డ్రై అయితే చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఫేస్కి కొంచెము మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకున్నానండి. అసలు ఫేస్కి హ్యాండ్స్కి మాయిశ్చరైజర్ రాసుకోకపోతే అసలు ఎంత బిరుసుగా అయిపోయి స్కిన్ అంతా దురద కింద మంట కింద అలా ఉంటుందండి. అసలు మా పిల్లలకైతే పాపం మరీ ఇదిగా అయిపోతుంది. అక్కడికే నేను వాళ్ళకి నైట్లు ఒళ్ళంతా నూనె పట్టిస్తున్నాను, అయినా కూడా మార్నింగ్ స్నానం చేసిన తర్వాత మళ్ళీ అయితే డ్రై అయిపోతుంది అనమాట. సో ఇంకోండి నేనైతే ఫేస్కి ఇది రాసేసుకున్నాను. ఇప్పుడు మనకి పంపించిన షూటింగ్ కోసం వచ్చిన డ్రెస్సెస్ అయితే ఇవి. సో ఇవన్నీ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్లో ఒక షార్ట్ వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. తర్వాత మా హస్బెండ్కి అయితే ఇది చాలా బాగా నచ్చింది అనమాట. ఇందాక చూపించింది మీకు జస్ట్ ఒక ఫ్రాక్ అంతే, దానికి ప్యాంట్ అది ఏమీ రాలేదు. మా హస్బెండ్ అయితే ఈ డ్రెస్ బాగుంది అనేసి అన్నారు.
డ్రెస్ కొలాబరేషన్ షూటింగ్ అయితే డన్ అండి. ఇప్పుడు నాకు అసలు పని అయితే ఉంటుంది. ఈ డ్రెస్సెస్ అన్నీ వాళ్ళు ఎలా అయితే ప్యాక్ చేసి పంపించారో అదే విధంగా నేనైతే ప్యాక్ చేయాలి. సేమ్ ఇప్పుడు ఈ ప్యాకింగ్ ఎలా ఉంది ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా అలా ప్యాక్ చేయాలన్నమాట. అయితే వాళ్ళు ఇప్పుడు ఈ డ్రెస్సెస్ నాకు ఇవ్వరు కదండి, నేను వాటిని ఆల్ట్రేషన్ చేయించుకోవడానికి ఉండదు కదా, అందుకనేసి నేను వాళ్ళని టూ టూ సెట్స్ పంపించమంటాను. ఒకటి మీడియం సైజ్ పంపిస్తారు, ఒకటి లార్జ్ సైజ్ అయితే పంపిస్తారనమాట. ఇదిగోండి ఇదైతే లార్జ్ సైజు. నాకైతే లార్జ్ ఒక దాంట్లో మీడియం సరిపోతుంది, ఒక దాంట్లో స్మాల్ సరిపోతుంది, ఒక దాంట్లో ఏంటంటే ఎల్ కూడా సరిపోదు అనమాట, అలా ఉంటుంది. సో అందుకనేసి మీడియము లార్జ్ రెండు పంపుతారండి. ఈ రోజు వీళ్ళు పంపించిన డ్రెస్సెస్లో మీడియం కూడా నాకు చాలా లూజ్గా ఉన్నాయి, ఇంకా లార్జ్ అయితే మరీ లూజ్ అయిపోతాయి అనమాట. కానీ ఇవి మనం కుట్లవి వేయించమండి, జస్ట్ వన్ మినిట్ కూడా ఉండదు. అలా వేసామా రెండు ఫొటోసా ఒక వీడియో అంతే. సో ఇప్పుడు ఇవన్నీ మడతలు పెడతాకి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టేస్తుందండి. క్విక్గా ఇవన్నీ మడతలు పెట్టేసి వాళ్ళకి ర్యాపిడో చేసేసి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
ఇందాక నేను స్టవ్ మీద అయితే కూరని పప్పుచారు పెట్టాను కదండి. పప్పుచారు విజిల్ రావడం కూడా మీకు వీడియోలో చూపించాను కదా. సో పప్పుచారు అయితే నేను తాలింపు అయితే వేయలేదండి. ఇంక ఇప్పుడైతే నేను పప్పుచారు తాలింపు వేయాలి. తర్వాత ఏమో కూర కూడా నేను మధ్యలో ఆపేసాను అనమాట. అది చిక్కుడుకాయలు మగ్గిపోయిన తర్వాత కారం అవి వేయకుండా ఆపేసాను. ఎందుకంటే తినే ముందు మళ్ళీ కారం వేసుకుని కొంచెం నీళ్ళు వేసి ఉడికిచ్చేస్తే అప్పుడు వేడివేడిగా ఉంటుంది తినడానికి అనేసి. ఇప్పుడు టైం అయితే టూ ఓ క్లాక్ అయిపోయిందండి. లెవెన్ ఓ క్లాక్ కల్లా నేను వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాక మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, అదే హాస్పిటల్కి వెళ్ళిపోయారు. తర్వాత అయితే ఇంకా నేను ఎడిటింగ్ అయితే చేసుకుంటా కూర్చున్నానండి. ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వన్ ఓ క్లాక్ అయిపోతుంది, మళ్ళీ వీళ్ళు భోజనానికి వచ్చేస్తారు అనేసి నేను ఇంకా ఇదైతే చేస్తున్నాను. ప్రతిరోజు మాకు భోజనం అయ్యేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోతుందండి. మా హస్బెండ్కి పాపం మా అత్తయ్య గారికి ఒక రోజు అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందనమాట. ఎందుకంటే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి అంత టైం అయితే పడుతుందనమాట. ఇంకా వీళ్ళు రాకుండా నేను ముందే పొద్దున్నే వండేసి తినేసేది అనుకోండి, చల్లగా అయిపోతుంది పాపం వాళ్ళు తినేసరికి. అందుకనేసి నేను టూ ఓ క్లాక్ కల్లా ఇది అయ్యేలాగా పూర్తి చేస్తున్నాను అనమాట. ఇంకోటి చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఎన్ని గింజలు ఉన్నాయో చూసారండి. నాటు చిక్కుడుకాయలతో ఇదే ప్లస్. మా మనుకి మా హస్బెండ్కి ఇన్ని గింజలు ఉంటే ఎంత ఇష్టమో అని మొత్తం గింజలన్నీ వీళ్ళు వేసుకుంటారండి, తొక్కలేమో మాకు ఉంచుతారనమాట. కూర రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇంకా తాలింపు కోసం అయితే అన్నీ అయితే పెట్టేశాను. అది స్టవ్ మీద అవుతుంది. పక్కనైతే నేను పప్పుచారు అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే వచ్చేసారండి, మా అత్తయ్య గారును. సో ఇంకా మేము ముగ్గురుము కలిసి భోజనం అయితే చేస్తామండి. ఇప్పుడు ఈరోజు నేను చేసిన ఈరోజు కూరలు, ఈ పప్పుచారు ఇవన్నీ చాలా చాలా బాగా వచ్చాయండి టేస్టీగాని. నాకు బాగా అనిపించింది, అమ్మయ్య కొంచెం కొంచెంగా వంటలు మంచిగానే చేస్తున్నానులే అనేసి అనిపించింది. ఇంకా రేపు మావయ్య గారిని మ్యాక్సిమం రేపు పంపించేస్తారండి. ఇంకా మావయ్య గారు వచ్చేసారు అంటే మావయ్య గారికి అంతా సాల్ట్ అసలు తగలకూడదు అని అన్నారంటండి. సో ఇంకా ఆయనకి మళ్ళీ సెపరేట్గా కుకింగ్ అయితే చేయాల్సి వస్తుందా, లేకపోతే మేము వండుకునే దాంట్లోనే తీసేసి మేము తర్వాత కలుపుకోవడము ఏదో ఒకటి అయితే చేయాలి. సో చారు తాలింపు కూడా అయిపోయిందండి. సూపర్ పెట్టాను ఈరోజు. కూరలేంటి చారు ఏంటి అన్నీ బాగా వచ్చాయి. ఈరోజు వీడియోలో నేను డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ అలా వేసుకుని మీకు కనిపించుంటానండి. ఎందుకంటే అది ఇండస్ వ్యాలీది ఈరోజు వీడియోలో మెన్షన్ చేయమని వాళ్ళు అడిగారు అనమాట. అందుకనేసి నేను ఈరోజు అసలు దోశలు టిఫినే చేయలేదండి, రేపు చేశాను అనమాట. రేపు బ్లాగ్లోకి వస్తుంది. ఆ దోశలది ప్యానం చూపించాలి కాబట్టి మీకు అందులో అయితే ఇంక్లూడ్ చేశాను. సో అందుకనేసి అక్కడ డ్రెస్ అయితే మీకు చేంజ్ అవుతుంది. అసలు మీరు గమనించారా లేదా అన్నది కామెంట్ చేయండి.
సో నాది వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ రోజు లంచ్లోకి అయితే చాలా వండేసాను, చూపిస్తాను. చిక్కుడుకాయ కూర అండి. ఇప్పుడు టైము టూ ఓ క్లాక్ అయిపోతుంది. మా అత్తయ్యని మా వారు ఇప్పుడే హాస్పిటల్ నుంచి అయితే వచ్చారు. వీళ్ళు వచ్చినప్పుడు వండితే వేడివేడిగా తినొచ్చాను, ఇప్పుడే వండాను. ఈ చిక్కుడుకాయలు మా అత్తయ్య గారు <coughs> తీసుకుని వచ్చారనమాట. చిక్కుడుకాయ కూర <coughs> మార్నింగ్ పిల్లల కోసం వండాను కదండి, పొటాటో ఫ్రై, నెక్స్ట్ పప్పుచారు. ఇవే కూరలు పొద్దున్నకి సాయంత్రానికి సరిపోతాయి.
ఇంకా నేను, మా అత్తయ్య గారు, మా హస్బెండ్ ముగ్గురుము కలిసి కూర్చుని భోజనం అయితే చేస్తున్నామండి. నేను ఈరోజు మీకు ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. అది మీరు మీ లైఫ్కి ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, మీరు తీసుకుంటారా లేదా అన్నది అది మీ ఇష్టము. నేను రీసెంట్గా అంటే నేను ఏదో ఒకటి సైకాలజీ రిలేటెడ్ చదువుతూ ఉంటాను కదా, ఆ విధంగా నాకు తెలిసిన ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నానండి. ఫస్ట్ నాకు నేను మొన్న ఒక ఈటింగ్ వీడియోది పెడుతూ నన్ను ఇలా అంటారు, కానీ నేను పట్టించుకోను, అందరి మాటలు పట్టించుకుంటే మనకు మనము ముందుకు వెదగలేము అని అంటే నీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది అనేసి ఒకళ్ళు అయితే కామెంట్ అయితే పెట్టారండి. నన్ను చాలామంది ఓవర్ కాన్ఫిడెన్సు, దీనికి చాలా పొగరని అనుకుంటారండి. నేను ఏంటి అన్నది నాకు నాకు తెలుసు, నా హస్బెండ్కి తెలుసండి. ఈవెన్ మా ఇంట్లో ఉన్న మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను ఆ విధంగా అనుకోవచ్చేమో, దీనికి పొగరు ఎక్కువ అనేసి. బట్ నేను నా అన్న వాళ్ళని నేను ఎంత ప్రేమిస్తానోని, అంటే మెయిన్ ఏంటంటే నన్ను వాళ్ళు ఎంత రెస్పెక్టివ్గా ట్రీట్ చేస్తూ నాతో ఎంత ప్రేమగా మాట్లాడితే నేను వాళ్ళకి అంతే లవ్ అయితే ఇస్తాను.
బాబాయ్ పొద్దున్న నన్ను చూడన్నావు కదా,
ఇప్పుడే చూస్తా.
పొద్దున్న నన్ను పిలిచినా మాట్లాడలేదు కదా నువ్వు నాతోటి,
ఎందుకు ఇప్పుడే
బొట్టెట్టుకోలేదని తిట్టానని నన్ను చూడటమే మానేసింది అది.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి ఓవర్ కాన్ఫిడెన్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉన్నదండి. నాకు దీన్ని మీకు ఎగ్జాక్ట్గా ఎలా డిఫైన్ చేసి చెప్పాలి అన్నది అయితే నాకు తెలియదు, కానీ నేను ఏ విషయంలో ఓవర్ కాన్ఫిడెంట్గా అయితే పీ ఫీల్ అవ్వను అనేసి నాకైతే తెలుసు. అలాగే నేను ఏదైనా ఒకటి అనుకున్నామంటే దాన్ని చేసే వరకు వదలకూడదన్న పట్టుదల కూడా నాలో అయితే ఉంటుంది. మేబీ అది చాలామందికి ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే నన్ను ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, నేను అసలు తీసుకోనండి. నువ్వెవరు నన్ను అనడానికి, నేనెవరు నువ్వంటే నేను పడడానికి అన్న యాటిట్యూడ్ అయితే నాకైతే ఉంటుందన్నమాట. అలాగే ఎవరైనా నాతో చాలా ప్రేమగా మాట్లాడారనుకోండి, రోడ్డు మీదకి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు భవానీ గారు అనేసి ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారండి. వాళ్ళు ఎంత ప్రేమగా మాట్లాడితే నేను అంతే ప్రేమనైతే తిరిగి వాళ్ళకి ఇస్తాను. అసలు నా ఒకసారి నాకు అనిపిస్తుంది అనమాట, నా మైండ్ సెట్ ఏంట్రా బాబు అని అనిపిస్తుందండి. అసలు నేను వెన్నలాగా కరిగిపోతానా అని అనిపిస్తుందండి. అంత ప్రేమను నేనైతే పంచుతాను. అట్ the same time నా విషయంలో ఏమైనా తేడా చేశారా అంతే లాగిపెట్టి కొట్టినట్టు కూడా చేస్తానండి. ఇది నా మైండ్ సెట్. దాన్ని చాలామంది చాలా తప్పుగా అనుకుంటున్నారు. ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా నన్ను దీనికి చాలా పొగరు, అహంకారం అన్నట్టు ట్రీట్ చేస్తారు. బట్ నేను ఏంటి అన్నది నాకు తెలుసు, నా హస్బెండ్కి కూడా తెలుసు.
పిల్లలు ఇక్కడ మ్యాథ్స్ క్లాస్ అయితే ఉందండి, దానికి సంబంధించిన హోంవర్క్స్ అయితే చేస్తున్నారు. మ్యాథ్స్ క్లాస్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. అబాకస్ కానీ, రూబిక్ క్యూబ్ కానీ, మ్యాథ్స్ కానీ మీ పిల్లలకి తెలుగు కానీ నేర్పించాలి అంటే ఈ టీచర్ అయితే నేర్పిస్తారు. నేను ఏ చెప్పినా నా లైఫ్లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసేసింది అయితేనే మీకైతే చెప్తానండి. సో ఒకళ్ళు నా గురించి ఇలా అనుకున్నారు, అది నాకు తర్వాత ఎప్పటికో తెలిసిందిలేండి. అంటే తన లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటే వేరే వాళ్ళు చూసి కుళ్ళిపోతున్నట్టు, తన లైఫ్ లాంటి లైఫ్ వేరే వాళ్ళకి లేదు అనేసి ఓ జలస్ ఫీల్ అవుతున్నట్టు వాళ్ళకు వాళ్ళే ఫీల్ అయిపోతారు. ఆపోజిట్ పర్సన్ నిజంగా వాళ్ళని చూసి జలస్ ఫీల్ అయినా అవ్వకపోయినా వాళ్ళకు వాళ్ళు మమ్మల్ని చూసి జలస్ ఫీల్ అవుతుంది అనేసి ఓ హ్యాపీ అయితే ఫీల్ అయిపోతారన్నమాట. ఇలాంటి పర్సనాలిటీని ఇన్సెక్యూర్ పర్సనాలిటీ లేదా ప్రొజెక్షన్ మైండ్ సెట్ అంటారండి. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి అసూయ అయితే ఉంటుందండి. వాళ్ళకి అసూయ ఉంది అనేసి అదే ఆపోజిట్ పర్సన్లో కూడా ఉంది అనేసి ఫీల్ అవుతూ ఉంటారంట. మనలో ఏం ఉందో అదే మనకు బయటకు కనిపిస్తుందండి. ఇవన్నీ మనకి సైకాలజీ బుక్స్ చదివితే తెలుస్తుంది. రకరకాల పర్సనాలిటీస్ ఉంటాయండి. Marriages are made in heaven అంటారు కదండి. అంటే పెళ్ళిళ్ళు మనుషులు ప్లాన్ చేసింది కాదు, అది దేవుడే నిర్ణయించిన బంధం అనేసి. సో నాకు మా ఆయనకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నాది మా ఆయనది ఇద్దరిది సేమ్ మైండ్ సెట్ అండి. మేమిద్దరం అనుకుంటాము మన ఇద్దరిది ఎలాగా ఒకటే మెంటాలిటీ అయిపోయింది, దేవుడు అందుకే మన ఇద్దరిని కలిపేశాడా అనేసి అనుకుంటూ ఉంటామన్నమాట. నేను మా వారు ఇద్దరము మనీ ఖర్చు పెట్టే విషయంలో ఒకేలాగా ఆలోచిస్తామండి. అన్నెసెసరీ ఖర్చు పెట్టకూడదు, ఒకరికి మనము గొప్పగా ఉన్నాము, మన లైఫ్లో మనం గొప్పగా బ్రతుకుతున్నాం అన్నది చూపించడం కోసం అయితే అన్నెసెసరీ ఖర్చులు అయితే చేయకూడదు అని అనుకుంటాము. ఇద్దరము మంచిగా సేవ్ చేసి ఇల్లు కొనుక్కోవాలన్నది ఇద్దరికి టార్గెట్ అనమాట. అలాగే ఎవరైనా ఆపదలో ఉంటే ఇద్దరము ఒకేలాగా రెస్పాండ్ అవుతాము. అలాగే మా అత్తయ్య మావల్ని నేను ఎలా చూడాలి అనుకుంటాను అంటే మా హస్బెండ్ ఎలా చూడాలి అనుకుంటారో ఎగ్జాక్ట్గా నా మనసులో కూడా అయ్యే ఫీలింగ్స్ అయితే ఉంటాయి.
నాకు తెలీదు, కానీ చూసాను, బొమ్మలు చూసినప్పుడు ఉంది, తయారు చేద్దామని తయారు చేశాను.
చూపించమ్మా.
Close your eyes, open.
Wow, మా శానమ్మ చూసారండి, అక్కడ పట్టుకోవాలా?
ఇక్కడ ఇక్కడ పట్టుకోవాలి.
చాలా బాగా చేసేసాను నా బంగారు కొండవమ్మ.
అమ్మా
ఎలా అయినా నా బంగారు తల్లి తెలివైన పిల్ల.
అమ్మా అమ్మా, ఇది డోర్కి ఇలా డెకరేషన్ చెయ్యొచ్చు.
చాలా బాగుంది షాను.
అమ్మా అమ్మా, ఇది డోర్కి ఇలా అతి అతిపియొచ్చు.
ఈ మధ్యలో మనం ఏమైనా అట్ట పెట్టి పెట్టుకున్న ఫోటో కూడా పెట్టుకోవచ్చు. నిజంగా
అది పెట్టు ఒకసారి ఇప్పుడు.
నీది పెడతానులే. చూసారండి ఎంత బాగా చేసిందో నా షాను తల్లి, ఎంత తెలివైన పిల్ల అండి.
ఒకసారి వీడియో మొత్తం వాచ్ చేసేసి ఈజీగా ఉందని చేసేసాను అంతే.
ఈ బొమ్మ కూడా మా షాను వేసిందండి ఎప్పుడోని. ఇది ఇప్పుడు మా షాను చేసింది, ఎంత బాగుందో చూసారా? చాలా బాగా చేసా.
స్కూల్కి చేసాను.
స్కూల్కి పట్టుకెళ్తావా?
చాలా బాగుందమ్మా.
స్కూల్ది క్లాస్ రూమ్ డోర్ డెకరేషన్ తీసుకుని చేశారు.
చాలా చాలా బాగుంది. టైం అయితే ఎయిట్ థర్టీ అయ్యిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని కరాటే క్లాస్కి అయితే తీసుకెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత క్విక్గా అయితే అన్నం వండేసాను. మార్నింగ్ చేసిన అదేం కూర, చిక్కుడుకాయ కూర, పప్పుచారు, ఆ కూరలు అయితే ఉన్నాయి. మాకైతే అవి సరిపోయినాయి అనమాట. ఇంక నైట్ డిన్నర్లో కూర అయితే ఏమీ వండలేదండి. పిల్లలకి అన్నం తినిపించేసి నేను కూడా భోజనం అయితే చేసేసాను. ఇప్పుడు ఎయిట్ థర్టీ అయ్యింది. హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మామయ్య గారికి ఫుడ్ అయితే హాస్పిటల్లో ఇచ్చేస్తారు పేషెంట్కి, కానీ అత్తయ్య గారు ఉన్నారు కదండి, అత్తయ్య గారికి ఫుడ్ అయితే ఇవ్వరు కదా. సో అత్తయ్య గారికి అయితే అన్నము, పప్పుచారు, పెరుగు, కూర అయితే తీసుకుని ఇప్పుడు అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాము. సో పిల్లల్ని తీసుకుని వెళ్ళట్లేదు హాస్పిటల్కి కదా, రిస్క్ ఎందుకు అనేసి పిల్లల్ని ఇంట్లో ఉంచేసి నేను మా వారైతే వెళ్తున్నాము. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు లిఫ్ట్లో ఉన్నాము. ఎన్నో ఫ్లోర్స్ గారు?
Third floor.
Third ఫ్లోర్కి అయితే వెళ్తాము ఇప్పుడు.
హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసి మేము కాసేపు అయితే కూర్చున్నామండి. ఒక ట్వంటీ మినిట్స్ అలాగా అత్తయ్య గారు అయితే భోజనం చేసేసారు. మళ్ళీ అలా ఆ డిన్నర్ చేసేసిన బాక్సెస్ అవి అయితే తీసుకుని నేను ఇంటికైతే వచ్చేసాను. ఇంకా లోపలైతే ఏమీ వీడియో తీయలేదు.
మమ్మీ,
డాడీ, నానమ్మకి పట్టుకెళ్ళి బాక్స్ కడుగుతావా?
అమ్మ, నేను డెకరేషన్ చేశాను కదా, ఇంకా బాగా అయ్యింది.
డెకరేషన్ చేస్తే చూపించమ్మా. వావ్, ఏ తిప్ప చూసావండి, అది మరి నా షాను అంటే. కదలకుండు. ఇందాక మా షాను చేసింది కదండి, దానికి ఇంత మంచిగా డెకరేషన్ చేసింది, చాలా బాగుంది కదా. మీరు చెప్పండి రేపు కామెంట్స్లో. సూపర్ ఉంది.
సో నేను మా రిలేషన్ కోసం అయితే చెప్తున్నాను కదండి, మా ఇద్దరిది సేమ్ మైండ్ సెట్ అండి. మనీ ఖర్చు పెట్టే విషయంలో ఏంటి, లేకపోతే ఎవరైనా ఆపదలో ఉన్నారు అన్నప్పుడు ఇద్దరము ఒకేలాగా రెస్పాండ్ అవుతామన్నమాట. అలాగే తను తన అమ్మ నాన్నని ఎలా చూసుకోవాలనుకుంటున్నారో నేను కూడా ఎగ్జాక్ట్గా అలాగే చూసుకుంటాను. తను చెప్పక్కర్లేదు నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి నాకు తను చెప్పక్కర్లేదు, నేను మంచిగానే చూసుకుంటాను. ఇంకా తను కూడా సేమ్ నా పేరెంట్స్ విషయంలో కూడా తను అలాగే ఉంటాడనమాట. సో అది నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇద్దరం అనుకుంటాము ఏంటే మన ఇద్దరం ఇలా డిట్టో దిగిపోయామనేసి. ఇంకా వేరే వాళ్ళు ఏదైనా కొనుక్కున్నారనుకోండి, వాళ్ళు అది కొనేసుకున్నారు, మనం ఏం కొనుక్కోవట్లేదు అన్న ఫీలింగ్ ఏమి ఉండదు. మనము ఎప్పుడు కొనుక్కుంటామో మనకి టైం వస్తుందిలే అనుకుంటాం తప్పించి ఒకరిని చూసి మేము జలస్ ఫీల్ అయిపోయి కృంగిపోయి ఏడుస్తూ ఇలా అయితే ఎప్పుడూ లేమండి. మా ఇద్దరి మైండ్ సెట్ అలా అయితే సెట్ అయిపోయిందనమాట. ఇంకా రేపు వ్లాగ్లో మావయ్య మ్యాక్సిమం ఇంటికైతే వచ్చేస్తారు. డాక్టర్ ఏమేమి చెప్పారు ఏంటి అన్నది రేపు వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.